హాయ్ హలో రైతులందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. కొంచెం దగ్గరికి రమ్మా, వాయిస్ వినపడుతుందో లేదో. అయితే ఈరోజు కనుక మనం తేదీ చూసుకున్నట్లయితే జనవరి 16, 2025 శుక్రవారం, గురువారమా ఇవాళ శుక్రవారం, గురువారము.
గురువారం.
సో ఈ రోజు కనుక మనము ఖమ్మం మిర్చి మార్కెట్ ధరలు తెలుసుకునే ముందు సరుకు ఎలా వస్తుంది, అలాగే జెండాపాట ఎలా అవుతా ఉన్నవి, ప్రతిరోజు కూడా మన ఛానల్లో మిర్చి మార్కెట్ ధరలు, కాటన్ ధరలు, అలాగే రైతులు వేసుకున్నటువంటి వెరైటీలు, మందులు స్ప్రే చేస్తూ ఉన్నారు, ఇంకా మందులు స్ప్రే చేయాలా వద్దా, దాని గురించి ప్రతిదీ కూడా మన వీడియోలో తెలుసుకుందాము. దయచేసి కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఒక లైక్ చేయడం వలన ఎంతోమంది రైతులకు మన వీడియో రీచ్ అయ్యి అదేవిధంగా ఆ రైతులు మోసపోకుండా ఉంటారు కాబట్టి నేనైతే మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు మన దగ్గర చాంబర్ ఆఫ్ చాంబర్ కదా, ఆ చాంబర్ మాజీ సెక్రటరీ మనతో మాటేటి రామారావు గారు ఉన్నారు.
సెక్రటరీ డైరెక్ట్
మరి మార్కెట్ పొజిషన్ ఎలా ఉంది, మార్కెట్ ఇంక్రీజ్లో ఉందా, డిక్రీజ్లో ఉందా, లేదా స్టడీగా ఉందా, ఏ రకాలకు ఎలా కొనుగోలు అవుతా ఉన్నవి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. దయచేసి లైక్ చేయండి, అలాగే మన వీడియోని షేర్ చేయండి. సో నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. మాటేటి రామారావు, మాజీ సెక్రటరీ, చాంబర్,
ఓకే, గట్టిగా మాట్లాడండి కొంచెం.
గట్టి మాట్లాడు.
చాంబర్ ఆఫ్ కామర్స్
దిగుమతి శాఖ సెక్రటరీ.
దిగుమతి శాఖ సెక్రటరీ మాటేటి రామారావు గారు.
మాట్లాడు.
ఓకే అండి, ఈరోజు తేదీ ఎంత?
ఈరోజు 16వ తారీఖు.
జనవరి 16. ఓకే.
గురువారం.
ఈ పండగ సందర్భంగా ఎరవెల్స్ రావాల్సినంత మోతాదులో రాలేదు.
రాలేదు.
రోజు రోజుగా ఎరవెల్స్ పెరుగుతాయి.
ఓకే, అంటే ఇప్పటిదాకా మనకు అంత క్వాలిటీ అంటే అంత సరుకు రాకపోయినా సంక్రాంతి తర్వాత అందరు కోసారు కాబట్టి మార్కెట్కి అయితే సరుకు విపరీతంగా వస్తుంది.
ఈ సరుకు వస్తుంది. ఇది మా క్రాప్ కూడా బాగా ఉంది, రైతుల దగ్గర క్రాప్ కూడా బాగా ఉంది, రెవెల్స్ బాగానే వస్తాయి. కాకపోతే ఏంది, సెలవులు కనుక
ఓకే, అంటే లేకపోతే
ఈ సెలవులు కాబట్టి ఈరోజు తక్కువ వచ్చింది.
అచ్చా అచ్చా.
రోజు రోజు వారిగా ఎరవెల్స్ పెరుగుతూ ఉంటుంది. దాంతో ఇవాళ 15,400 జెండాపాట అయింది. బెస్ట్ క్వాలిటీలో డీలక్స్లు ఉంటే 14,500, 14,800 ఆ రేంజ్లో ఖరీదులైనాయి.
15,000 ఏమన్నా అవుతున్నాయా?
15,000 కూడా అవుతూనే ఉన్నాయి. అక్కడక్కడ కూడా బెస్ట్ క్వాలిటీలు ఉంటే 15,000 కూడా అవుతున్నాయి.
ఓకే, ఇప్పుడు వచ్చే క్వాలిటీ ఎలా ఉన్నవి? అంటే మెతకలు ఉన్నాయా, మచ్చలు ఉన్నాయా, అంటే ఎలా ఉన్నవి?
ఇప్పుడు ఫస్ట్ క్రాప్ కాబట్టి కొద్దిగా మెతకలు, తర్వాత మైలకాయ ఇది కొంచెం క్వాలిటీ రాదు.
ఓకే,
తర్వాత రాను రాను క్వాలిటీస్ పెరుగుతూ ఉంటాయి.
క్వాలిటీ పెరుగుతుంది. మ్యాక్సిమం మనకు ఇప్పుడు చూసుకున్నట్లయితే ఎరవెల్స్ వాళ్ళు ఎంత రావచ్చు కొత్త ఎరవెల్స్?
ఈరోజు 10,000 నుంచి 12,000 బస్తా ఉంది ఎరవెల్స్ ఈరోజు
కొత్త సరుకు అయితే ఈ రోజు అయితే. ఓకే, అలాగే మనకు ఏసీలో ఏమన్నా స్టాక్ ఐడియా ఉందండి? ఎంత ఉన్నది?
ఉన్నది.
ఎంత ఉన్నది
ఇంకా 3,70,000 బస్తా స్టాక్ ఉంది మొత్తం ఏసీలలో
మొత్తం ఖమ్మం సరౌండింగ్ పరిధిలోన? ఏసీలలో ఇంకా 3,70,000 అయితే స్టాక్ ఉన్నది.
ఉన్నది.
ఓకే, అయితే ఏసీలో ఏమన్నా ఐడియా ఉందా కొనుగోలు?
కొనుగోలు 14,000, 14,000 ఏసీ 14,000, 14,500.
ఏసీ. ఓకే.
బెస్ట్ రకాలు.
ఇక మార్కెట్ అనేది ఇదే విధంగా స్టడీగా ఉంటుందా, ఏమన్నా ఇంక్రీజ్ డిక్రీజ్లో ఉంటుందా?
పెరగటం అంటూ అనేది కొంచెం ఇబ్బందికరంగానే కనిపిస్తూ ఉంది.
ఓకే, ఎందుకంటే సీజన్ కాబట్టి ఆల్మోస్ట్ సరుకు బాగా వస్తుంది కాబట్టి మార్కెట్కి మనం చెప్పలేము ఆ విషయాన్ని అయితే.
ఆ విషయాన్ని మనం ఫ్యూచర్ అనేది మనం ఇప్పుడు ఏం చెప్పలేము.
ఓకే, ఇప్పుడు డీలక్స్ తాలు సారీ మన డీలక్స్ తేజాలు కొత్తవి అయితే 14,500 నుండి 15,200, 15,000 రూపాయల వరకు కొనుగోలు అవుతా ఉన్నవి తేజాలు. అలాగే మెతకలు, పండ్లు అండ్ కొంచెం ఆరుదల ఆరినటువంటి ఉన్నట్టు అయితే 13,000, 13,500 కొనుగోలు అవుతూ ఉన్నవి. తేజతాలు ఎలా ఉందండి?
తేజతాలు 7,000, 7,500, 8,000.
7,000, 7,500. లాల్ కట్లు మిక్సింగ్లు ఉంటే
మిక్సింగ్ ఉంటే ఈ 9,000 అట్లా పోతున్నాయి.
ఆర్మూర్ షార్కులు.
9,000 అట్లా పోతూ ఉన్నాయి.
అంటే దాంట్లో తాళ్ళు గ్రేడింగ్ చేయింది.
అదే గ్రేడ్ చేయండి, తాలు ఏరంది అవి అయితే 9,000 పోతున్నాయి.
ఆర్మూర్ షార్కులు ఎంత ఉన్నాయి? ఆర్మూర్ షార్కులు.
ఇప్పుడు ఆర్మూర్లు కానీ షార్కులు కానీ ఏమైనా వస్తాయి మన దగ్గర?
ఇంక రావట్లేదు.
ఇంకా స్టార్ట్ కాలే. సో అవి కొన్ని ఏరియాలలో 11,000, 12,000 ఆర్మూర్లు, షార్కులు, అలాగే AK-47 ఇవి మూడు కూడా 10 నుంచి 13,000 మధ్యలో కొనుగోలు అవుతా ఉన్నవి క్వాలిటీని బట్టి. అదేవిధంగా మనకు మార్కెట్లో కొన్ని పత్తి బస్తాలు అంటే డ్యామేజ్ అయినట్టు కాలిపోవడం జరిగింది. దేనివల్ల అయిందండి అది?
షార్ట్ సర్క్యూట్ వల్ల.
కరెంట్ షార్ట్ సర్క్యూట్ వలన డ్యామేజ్ అయింది. ఏమన్నా అది రైతులదా లేదా వ్యాపారస్తులదా?
అవి రైతులే
రైతులే. ఓకే, 200 బస్తాలు పోయినాయి అంటున్నారు కదా.
సుమారుగా అంటున్నారు.
ఓకే, సో ఇప్పుడైతే మనకు మార్కెట్ అయితే యథావిధిగా రేపు ఒకరోజు ఉందా మళ్ళీ మార్కెట్?
రేపు ఒక్కరోజు ఉంటుంది.
ఓకే, మళ్ళీ సోమవారం నుంచి కంటిన్యూగా శుక్రవారం వరకు.
అవును.
పత్తి ఎలా ఉందండి కాటన్ ధర?
పత్తి 7,000, 72.
క్వాలిటీని బట్టి అది కూడా.
క్వాలిటీని బట్టి.
ఓకే, అయితే చూడండి రైతులు ఇప్పుడు ఆల్రెడీ మొదటి కోతగా ఏరారు. మొదటి కోత సరుకు అయితే మార్కెట్ రాబోతుంది. అంటే అంత క్వాలిటీ లేకపోయినా కూడా కచ్చపక్కతోటి రావడం జరుగుతుంది. అలాగే మీ మిరప తోటలు బాగుంటే గనక మందులు స్ప్రే చేసుకోండి. ఒకవేళ నల్లులతో ముడుచుకొని పోయి కొసలు మాడిపోతే గనక మందులు అనేది స్ప్రే చేసుకోవద్దు. అంటే ఎందుకంటే పెట్టుబడి అవుతా ఉన్నవి ఇక్కడ చూస్తే ఇలా ఉంది కాబట్టి. సో మార్కెట్ అనేది ఎప్పుడు ఎలా ఉంటుంది అనేది మనకు కూడా తెలియదు. 341, 334 కొత్తవి చూసుకున్నట్లయితే 10,000 నుండి 12,000 రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. అలాగే సూపర్ 10 నెంబర్ 5 మన దగ్గర రావు. గుంటూరు కానీ వరంగల్ కానీ ఆ ఏరియాలలో చూసుకున్నట్లయితే 13,000, 13,500 ఇలా కొనుగోలు అవుతూ ఉన్నవి. సో మార్కెట్లో కూడా మనకు నేను ప్రతిరోజు నన్ను నమ్ముకొని 20 ఎకరాలు సాగు చేస్తున్నాను, 15 ఎకరాలు సాగు చేస్తున్నాను. నిన్న నేనంతా ఫీల్డ్లు తిరిగాను. ఆ ఫీల్డ్లో ప్రతి ఫార్మర్ కూడా ఒకటే చెప్తా ఉన్నాడు, అన్న నిన్ను నమ్ముకునే నేను ఈ వెరైటీ తీసుకున్నా, నిన్ను నమ్ముకునే ఇది చేస్తున్నా. సో నన్ను నమ్ముకుని వ్యవసాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు అండ్ ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాను. సో మార్కెట్ అప్డేట్ కూడా ప్రతిరోజు నేను లైవ్లో ఇస్తాను. అలాగే అన్ని రకాల ఫీల్డ్లు తిరుగుతాను. సో మందుల గురించి కూడా చెప్తాను. నా మొబైల్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాను. సో బాయ్, thank you అండి, thank you so much.
Thank you. Thank you.